భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గం చంద్రుగొండ మండలం బెండలపాడు గ్రామంలో నిన్న ఇందిరమ్మ ఇండ్ల ప్రారంభోత్సవానికి విచ్చేసిన ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డిని చూసిన ఆ గ్రామ ప్రజలు ఘన స్వాగతం పలుకుతూ ఆనందం వ్యక్తం చేశారు. ఆయన ముఖ్యమంత్రిలా కాకుండా మాలో ఒకడిలా, మా కష్టాలు తెలిసిన నాయకుడిలా కనిపిస్తున్నాడని ప్రజలు చర్చించుకోవడం, ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజానాయకుడు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా నిత్యం ప్రజల్లో ఉంటూ తమ సమస్యలు పరిష్కరిస్తాడని ప్రజలు తమ అభిప్రాయం వ్యక్తం చేశారు.
కట్టుకుందాం. గతంలో పదేళ్ళు కట్టుకోలేకపోయినాం. ఆ ఏళ్ళ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇల్లు కట్టుకున్నాం, అవునా? మళ్ళా మధ్యలో మన పదేళ్ళు మనకు కరువు వచ్చింది. మళ్ళీ ఇప్పుడు పదేళ్ళు అందరి పేదోళ్ళకు మనము ఇండ్లు ఇచ్చుకుందాం. మీ పిల్లల పెళ్ళిళ్ళు ఉన్న చేసుకొని వాళ్ళకు కూడా మళ్ళీ కొత్త ఇండ్లు ఇద్దాం. సంతోషమా? ఓకే.